మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని వారులారా, బైబిల్ నిజమైన దేవుని గ్రంథమేనా? బైబిల్లో ఉన్న మాటలు నిజంగా దేవుడే రాయించాడా? మనం ఒకసారి ఆలోచన చేయగలిగితే, ఈ యొక్క మాటలు సమాజంలో చెప్తున్నట్టుగా ఇది మనుషులకు మనుషులు రాయించిన గ్రంథమని, ఇది దేవుడు రాయించలేదని, ఇది మలితి మనుషుల యొక్క కలితం పుస్తకమని, ఇది భూత పుస్తకమని కొందరు, ఇది కేవలం ఒక క్రైస్తవ మతానికి లేకపోతే క్రైస్తవ వర్గానికి చెందినదని అనేక మంది అనేక మాటల ద్వారా మనం విన్నాం. కానీ ఇది సాక్షాత్తు దేవుడే రాయించాడని, సాక్షాత్తు దేవుని చేత రాయించబడిందని మనం బైబిల్ గ్రంథంలో ఒకసారి చూద్దాం. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం ఇరవై ఒకటో వచనంలో ఒకసారి మనం చూడగలిగితే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించవలెను. ఏలైనగా ప్రవచనం ఎన్నడూను మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. లేఖనంలో ఏ ఏ వచనము కానీ ఏ గ్రంథం కానీ మనిషి యొక్క ఇచ్చను కానీ శక్తిని కానీ ఉపయోగించలేదు, మనిషి యొక్క కోరికను కానీ ఉపయోగించలేదు. కేవలం పరిశుద్ధాత్మ ప్రేరేపింపబడిన వారి వాళ్ళు పరిశుద్ధాత్మ సహాయంతో ఈ ఈ యొక్క వచనాలు, ఈ గ్రంథాలు రాశారే తప్ప తన ఊహను బట్టి కానీ, తన యొక్క కోరికను బట్టి కానీ, శక్తిని బట్టి కానీ, తన యొక్క జ్ఞానాన్ని బట్టి కానీ ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్న ఏ మాట కూడా రాయబడలేదు. అది పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపణ కలిగి మాత్రమే రాశారు. క్రైస్తవులుగా మనమందరికీ ఈ విషయాన్ని తెలియాలి. ఈరోజు సమాజంలో అనేక మందికి ఇది మనుషుల పుస్తకమని, ఇది ఒక భూత పుస్తకమని అనేక మంది నోట వినబడుతుందని అంటే మనం ఖచ్చితంగా దీని గురించి వాళ్ళకి సమాధానం చెప్పాలి. భూత పుస్తకం అని అంటే, ఈ భూత పుస్తకం అనడానికి గల కారణం ఏంటంటే, అనేక మనుషులు మనుషులు వ్యభిచారంలోను అనేక వికృతమైన క్రియల క్రియలు చేశారన్నట్టుగా బైబిల్ గ్రంథంలో రాశారు. అవి మనుషులు చేశారే కానీ దేవుడు చేయలేదు. ఆ వాటిని చూసి మనం బుద్ధి తెచ్చుకోవడానికి అవి రాయబడినాయి తప్ప మనల్ని ప్రేరేపించడానికి రాయబడిన మాటలు కాదు. మనం బుద్ధి తెచ్చుకొని మనము మనుషులు మార్చుకోవడానికి ఈ విధంగా పూర్వము నీ పితరులు ఈ విధంగా వ్యభిచార సంబంధమైన అనేక నరహత్యలు కానీ, యుద్ధాలు కానీ, నర నరహత్యలు కానీ, వ్యభిచారం కానీ ఈ విధంగా చేశారు కాబట్టి మీరికంగా ఇక మీదట చేయకూడదు. మీరు మంచి పనులు చేయడానికే పుట్టారే తప్ప చెడును చేయడానికి పుట్టలేదని మన బైబిల్ గ్రంథంలో అనేక మాటల ద్వారా మనం ప్రభావితమై దాన్ని నమ్ముతున్నాం. కానీ ఎవరో తెలియని వాళ్ళు, ఎవరో గిట్టని వాళ్ళు బైబిల్ పైన అనేక వ్యంగ్యాలు చేస్తూ, అనేక వ్యతిరేక మాటలు మాట్లాడుతూ బైబిల్ మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రియమైన దేవుని వారలారా, క్రైస్తవులుగా మనం బలవంతులం కావాలి వాక్యంతో. అప్పుడు ఏ వ్యక్తి కానీ, ఏ ఒక్క వ్యక్తి కానీ మన విశ్వాసాన్ని కానీ, మనం నమ్మే విధానాన్ని కానీ పోగొట్టుకోలేడు, పోగొట్టలేడు, మనల్ని విశ్వాసంలోని తొలగించలేడు, విశ్వాసం నుండి తొలగించలేడు. కాబట్టి బైబిల్ గ్రంథం నిజమంగా దేవుని యొక్క ప్రేరేపణ కలిగి వ్రాయబడిందే తప్ప మనుషుల యొక్క కోరిక కానీ, ఇష్టం కానీ, జ్ఞానము కానీ ఉపయోగించలేదు అన్నట్టుగా ఈ యొక్క బైబిల్ గ్రంథంలో మనం చూడగలుగుతున్నాం. ఇంకా మనం ఆలోచించగలిగితే బైబిల్ నమ్మిన వారుగా, బైబిల్ నమ్మితే కలిగేది ఏంటంటే, బైబిల్ నమ్మిన వారుగా ఒక వ్యక్తిత్వాన్ని మనం నిర్మించుకోగలుగుతాం. ఒక నిజమైన ఒక నిజమైన దేవుని మనం నమ్మగలుగుతాం. అబద్ధానికి జీవించ జీవించే జీవ జీవన విధానం మనలో ఉండదు. నిజమైన జీవితం జీవించడానికి ఒక దారి అనేది మనకు బైబిల్ గ్రంథంలో తెలవబడుతుంది. బైబిల్ గ్రంథంలో ఒక మార్గం, జీవనం, మన విజ జీవన విధానానికి ఎందుకు బ్రతుకుతున్నాము, ఎందుకు చనిపోతున్నాము, ఎందుకు పుట్టామనే విషయాలు అనేక సందర్భాలలో అనేక మాటల ద్వారా మనం నేర్చుకోగలుగుతున్నాం. కాబట్టి ఈ లోకంలో బ్రతుకుతున్న మనమంతా మన బ్రతుకు ఎందుకు అనేది మనకు తెలియాలంటే ఖచ్చితంగా బైబిల్ చదవాలి. నిజంగా ఇది నిజమైన దేవుడు ఎవరో తెలియాలన్నా కూడా బైబిల్ చదవాలి. అది చదివిన తర్వాత మన యొక్క జ్ఞానము, మన యొక్క విలువలు, ఆ విలువైన మాటల చేత మనం ఏర్పడే మనకు ఏర్పడే వ్యక్తిత్వ విధానము ఎంత గొప్పగా ఉంటుందంటే ఏ సాక్షాత్తు యేసుక్రీస్తుని రూపమే మనలో ప్రతిబింబమైనట్టుగా ఉంటుంది. అంత గొప్ప మాటలు దేవుడు మనకు అందించాడు తన బైబిల్ ద్వారా, తన రాసిన గ్రంథాల ద్వారా. ప్రియమైన దేవుని వారలారా, ఇవి ఈ మాటలు ప్రపంచంలో ఉన్న ప్రతి మానవునికి అవసరం. మనిషిగా బ్రతుకున్నంత కాలమే ఈ మాటలకు లోబడాలి ఖచ్చితంగా. ఈ జీవితకాలం అరవై డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. ఆ జీవితకాలంలోనే ఈ మాటలు మనకు అవసరం అవుతాయి. మనం ఒకసారి చనిపోతే, ఒకసారి చనిపోయిన తర్వాత మనకు మన జీవన విధానం అనేది మన తీర్పులోకి వెళ్ళిపోతుంది. ఈ ఉన్నత జీవితం, ఈ యొక్క ఉన్న జీవి ఈ ఉన్న జీవితానికి ఈ ప్రాముఖ్యమైన విషయాలు అవసరం. ప్రియమైన దేవుని వల్ల మనిషిగా బ్రతుకుతున్నప్పుడే దేవుని యొక్క విలువలను, దేవుని యొక్క విధానాన్ని మనం తెలుసుకోవాలి. మన కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఏమొచ్చినా కూడా దేవుని యొక్క మాటలను ముందు పెట్టుకొని నడవాలి. నిజంగా ఈ మాటలు మీకు అర్థమవుతాయి. దయచేసి మీకు మీ స్నేహితులతో కానీ, మీ బంధువులతో కానీ వీటిని పంచుకుంటారని నమ్ముతున్నాను.